సో ఒక వ్యక్తి మీ దగ్గరకు వచ్చి నా నా జీవితం గురించి సంపూర్ణ జాతకం చెప్పండి గురూజీ అని మిమ్మల్ని అడిగితే మీకు ఎంత సమయం ఎంత సమయం పడుతుంది? మీరు ఏ విధ మీరు ఫాలో అయ్యే విధానం ఏంటి?
నేను ఒక నాలుగు గంటలు పడుతుందండి నాకు.
మినిమం నాలుగు గంటలు.
నాలుగు గంటలు. అదే రోజు మాత్రం చెప్పనండి, వచ్చిన రోజు కూర్చోబెట్టి చెప్పను, టైం తీసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మీరు నన్ను ఏదో మందలిస్తూ ఉంటారు, ఏదో అడుగుతూ ఉంటారు, క్వశ్చన్ చేస్తూ ఉంటారు. నేను క్వశ్చన్ చేస్తా అంటే నేను ఎట్లా ఆన్సర్ చెప్పుకుంటా? నేను దాని మీద మైండ్ కాన్సన్ట్రేషన్ చేయలేను కదా. విన్నావా? నీ యొక్క జీవన విధానానికి ఒక కుండలు ఉంటుంది, నీ యొక్క భార్యాభర్తల సంబంధానికి ఒక కుండలు ఉంటుంది, అంటే అన్యోన్యతకు. విన్నావా? అన్నాదమ్ముల బంధానికి ఒక కుండలు ఉంటుంది, నీ వ్యవహారానికి ఒక కుండలు ఉంటుంది, నీ రాజ్యస్థానానికి ఒక కుండలు ఉంటుంది. విన్నావా? అంటే నీ యొక్క ఖర్చులకు నీ యొక్క శత్రువులకు ఒక కుండలు ఉంటుంది. ప్రతిదానికి ఇట్లా ఒక కుండలి, ఒక జీవిత జీవిత పరిమాణాలకు, స్నేహితులకు కావచ్చు, శత్రువులకు కావచ్చు, ఇలా ప్రతిదానికి ఒక సంబంధించి ఒక కుండలు ఉంటుంది. కాబట్టి మనం అన్నిటినీ ఒకటి ఏకం చేయాలి. ఒక దానిలో ఒకటి మైనస్ అవుతుంది కావచ్చు, ఒక దానిలో ఒకటి ప్లస్ అవుతుంది కావచ్చు. కాబట్టి అన్నీ ఒక కాడ కూర్చి దాన్ని ఏది ఎప్పుడు మైనస్ అవుతుంది ఆ వ్యక్తికి, ఏది ఎప్పుడు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, మన ఈ ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నామండి? నూట అరవై కోట్ల మంది ఉన్నాం. మీరు ఒక్క చిన్న లాజిక్, నేను చెప్పింది ఒక మనసు పెట్టి ఆలోచించండి. నూట అరవై కోట్ల మందిలో ఒక్కల మనస్తత్వానికి ఒకళ్ళ మనస్తత్వానికి కుదురుతుందా చెప్పండి? కుదురుతుందా?
లేదు,
లేదు కదా. అలాంటప్పుడు ఈ జాతకం ఎంత కన్ఫ్యూజన్గా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకు కుదురుతలేదు? అది దేవుడి సృష్టి, అవునా? కాబట్టి ఈ జాతకాలు కూడా అంత కష్టంగా ఉంటాయి చెప్పడం. అది జాతకం చెప్పడం అనేది చాలామంది ఈ మధ్యకాలంలో ఎదుటోళ్ళ వీక్నెస్ను పెట్టి చాలామంది అంటే బిజినెస్గా ఒక అర్జీ చేస్తుండ్రు తప్ప, నాకు తెలిసినంత మట్టుకు ఒక జాతకాన్ని చెప్తే ఒక మనిషి నా మన దగ్గరికి వస్తే మనల్ని జీవితకాలం వదిలిపెట్టకూడదు. అది నా యొక్క తత్వం. ఆ విధంగా వాళ్ళకి చెప్పి అది చేయాలి. యోగం ఉంటేనే నేను ఆ జాతకాన్ని వాళ్ళకి ఏదన్నా పూజ కానీ ఏదన్నా చేసుడు కానీ చేస్తాం. ఎందుకంటే అది చేసి పోగొట్టేగల యోగం ఉంటేనే. ఒకవేళ పోదు ఎంత చేసినా అనే ఒక కర్మ అనేది ఇది చాలా స్ట్రాంగ్గా ఉన్నది, ఇది మనం ఏం చేసినా పోదు అనే వీళ్ళ బతుకు ఇంతే అనే టైపులో కూడా కొన్ని జాతకాలు ఉంటాయండి. అలాంటప్పుడు వదిలేస్తామండి. అమ్మా మీకు ఇంతే ఇది చెప్పేస్తాం.
ముఖం ముందటనే. అది ఐఐటి మాత్రం ఖచ్చితంగా చేస్తాం. అది ఎంత రిస్క్ అయినా నైంటీ నైన్ పర్సెంట్ ఒక్క పర్సెంట్ ఛాన్స్ ఉన్నా ఇసి పెట్టమండి. నైంటీ నైన్ పర్సెంట్ అయినా రిస్క్కు వెళ్ళిపోతాం, వెళ్ళిపోయి చేస్తాం.
ఓకే. సో అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే జాతకాలని మార్చ ఎవరు మార్చలేరు, ఉన్న జాతకాన్ని చెప్పగలరు ఆ జాతకంలో ఏమన్నా పాజిటివ్ దాన్ని కొంచెం పాజిటివ్ వైపు నడపాలంటే తంత్రశక్తిని యూజ్ చేస్తారు.
మార్చలేరు, అంతే. ఒక్కటండి, జాతకంలా లేని యోగాలను తీసుకొచ్చి పెట్టలేము. ఇప్పుడు అనిల్ అంబానీ ముఖేష్ అంబానీ ఇద్దరు అన్నదమ్ములు. అనిల్ని తీసుకుపోయి ముఖేష్ ప్లేస్లో పెట్టలేము, ముఖేష్ని తీసుకొచ్చి అనిల్ ప్లేస్లో పెట్టలేము. ఎవ్వరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉంటారు. కాలక్రమేణా మారుతారు కావచ్చు వాళ్ళ యోగాలను బట్టి, అంతే. యోగాన్ని మనం తీసుకొచ్చి పెట్టలేము. ఆ యోగానికి ఏదన్నా అడ్డంకులు ఉంటే తీసేస్తాం, అంతే.
ఓకే.
అంతే తప్ప బ్రహ్మ రాసిన రాతను ఎవరు మార్చలేరు. నేనే కాదు, ప్రపంచంలో ఎవరూ మార్చలేరు.